Hi hello welcome to H S B News. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా శాయంపేట మండలం జోగంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నామండి. ఇక్కడ Maraboyin Prabhakar గారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలవడం జరిగింది. ఆయన మన ఛానల్కి అందుబాటులో ఉండడం జరిగింది. ఆయన మాటల్లో తెలుసుకుందాం రండి. ప్రభాకర్ గారు, మీరు గెలిచారు కదా సర్పంచ్గా. ఈ సర్పంచ్గా గెలిచినందుకు మీరు ఈ గెలుపును ఎవరికి అంకితం చేస్తున్నారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ గెలుపు అనేది జోగంపల్లి గ్రామ ప్రజలందరూ అందరి సహకారంతో నేను గెలిచాను. కాకపోతే నాకు వా జోగంపల్లి గ్రామ ప్రజలందరికీ నా మీద సానుభూతి ఉంది. ప్లస్ ఆ ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నాకు సహకారం చేశారు. ఈ గెలుపు ప్రజలందరి మా జోగంపల్లి గ్రామ ప్రజలందరికీ అంకితం చేయాలనుకుంటున్నాను. ఊరిని డెవలప్ చేయాలనుకుంటున్నాను.
విద్యుత్తు, డ్రైనేజీలు, రోడ్ల పరిస్థితి ఎలా ఉంది మీ గ్రామంలో?
మా గ్రామంలో డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది. వాటర్ కానీ వర్షాకాలం వాటర్ బయటికి వెళ్ళకుండా ఊళ్ళోనే నిల్వ ఉంటున్నది. Main important drainage problem. విద్యుత్ కూడా లైటింగ్ ప్రాబ్లం కూడా ఉంది. దాన్ని కూడా మేము డెవలప్ చేసి మంచిగా ఊరికి చేయాలనుకుంటున్నాం. ఇది మన కాన్సెప్ట్.
ప్రాథమిక పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల కార్యాచరణ ఎలా ఉంది?
మా విలేజ్లో స్కూల్ పరిస్థితి కొంచెం చాలా అంటే దీన అవస్థ అవస్థలో ఉంది. బిల్డింగ్ కానీ వాటర్ ప్రాబ్లం కానీ అది బాత్రూమ్ లెట్రిన్ అవి కానీ చాలా చేయవలసి ఉన్నాయి. ఇవన్నీ నా టైంలో నేను చేయాలని అనుకుంటున్నాను. ఇది పిల్లలు కూడా స్కూల్కు రావట్లేదు కొంతమంది. ఆ స్కూల్ డెవలప్ చేసి పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్కు వచ్చే విధంగా కృషి చేస్తానని అనుకుంటున్నాను.
మీ గ్రామంలో మహిళలకు ఎలాంటి భద్రత కల్పిస్తారండి?
ఇంపార్టెంటు విలేజ్లో ప్రతి విలేజ్లో ఈ ఆడపిల్లలు కానీ ఇవి కానీ సమస్యలు వస్తుంట వస్తూ పోతున్నాయి కాబట్టి మా ఊళ్ళో గతంలో కొన్ని సీసీ కెమెరాలు పెట్టి అవి పనిచేయట్లేదు ప్రజెంటు. వాటిని కూడా గ్రామ సెంటర్లో రోడ్డుకు ఇరువైపులా ఇరు ఇరువైపులా సీసీ కెమెరాలు పెట్టి కొంత ఊరికి సేవ చేయాలని, మళ్ళీ భద్రత విషయంలో ఇది కూడా మాకు తోడ్పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజెంట్గా మేము చే చేయాల్సిన చే చేస్తామని చెప్తున్నా.
మీ ఊరిలో గుడి కానివ్వండి, అలాగే రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, ఈ సీసీ రోడ్లు సరిగా ఉన్నాయా?
సీసీ రోడ్లు అప్పుడు గతంలో చాలా సంవత్సరాల క్రితం వేసిన కొన్ని డ్యామేజ్ అయినాయి మెయిన్ రోడ్డుకు, అవి వేయాలి. ఇంకా చిన్న చిన్న గల్లీలలో కూడా మెటల్ మట్టి మట్టి పోయడం, మళ్ళా గల్లీలలో కూడా సీసీ రోడ్లు వేయడం కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవి కూడా చేస్తాము. ఇంకా పోతే మా విలేజ్లో టెంపుల్స్, హనుమాన్ టెంపుల్ ఉంది, పెద్దమ్మ గుడి టెంపుల్ ఉంది, పోతే పోచమ్మ తల్లి టెంపుల్ ఉంది. వీటికి కొన్నిటికి కరెంటు ప్రాబ్లం ఉంది. అవి కరెంటు ఆ ప్రాబ్లమ్స్ మేము చేయించాలి. గవర్నమెంట్ ద్వారా కానీ అన్న సత్యన్న ద్వారా కానీ తీసుకొచ్చి అవన్నీ చేయించాలనుకుంటున్నాం.
మేడం, మీ భర్త సర్పంచ్గా పోటీ చేసి గెలవడం జరిగింది, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి?
బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. జోగంపల్లె అందరికీ నా నమస్కారం. ఆయనను బాగా మెజార్టీతో గెలిపించినందుకు మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ పనులున్నా కూడా మేము ముందుండి పనులు చేపిస్తాం.
ఇదండి జోగంపల్లి గ్రామ రిపోర్ట్. సర్పంచ్ గారు ఏదైతే పనులు హామీ ఇచ్చారో, పెండింగ్లో ఉన్నాయో అవన్నీ నెరవేరుస్తాను, ప్రజలకు తోడు నీడుగా ఉంటూ సకాలంలో పనులన్నీ పూర్తి చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమ పదంలో ముందుకు నడిపిస్తానని చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB News.